ఏ కమాల్, వెజ్ బిర్యానీకి పోపు రెడీ అయింది. కరివేపాకు, క్యారెట్, ఆలుగడ్డ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మసాలా. పప్పు కుక్కర్ విజిల్ వేస్తూనే ఉంది. ఇక పప్పు రెడీ అయినట్టే. ఇక పప్పు చారు చేసుడే చేసుడు. ఓ వీడేమో చేస్తుండు. అరే ఏం చేస్తున్నావురా? స్టవ్ ముట్టిస్తుండు. వామ్మో. ఈ మేడం గారే మా chief chef, main chef. Carrot కటింగ్లో బిజీగా ఉన్నారనమాట. ఇప్పుడే వచ్చిర్రు, ఇక వంట స్టార్ట్ చేసిర్రు. వంకాయ మసాలా స్పెషలిస్ట్ అనమాట. చూడండి, మా సుజాత ఆంటీ వంకాయ మసాలా స్పెషలిస్ట్. మా వాళ్ళు మంచి డిస్కషన్ పెట్టిర్రు, ఒకసారి వినిపిస్తా రారి. చిట్టి ఏం చేస్తున్నావు? ఎక్కడ రాస్తున్నావు? ఏం పేరు నీ పేరు? అబ్బా స్పెల్లింగ్ వచ్చా నీకు? ఏం పేరు చెప్పు. మామ ఏమో చేస్తున్నావు?
మిర్చి,
మిర్చియా?
ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ బజ్జీ, ఉల్లిగడ్డ బజ్జీ.
అచ్చా, ఉల్లిగడ్డ బజ్జీ అంట. వావ్. వంటలు అయిపోయినాయి, ఇంకా భోజనాలు చేసుడే లేటు. ఒకసారి ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఏమేమి చేసిరో చూపిస్తా. శ్రేయస్ బాగుందా బేట? ఏం నచ్చిందిరా?
బ్యాట్లు నచ్చినాయి, బ్యాట్లు నచ్చినాయి ఆయనకు.
బజ్జీ అంట. అంకుల్ మీకు
మిరపకాయ బజ్జీ.
సూపరా? చిట్టి ఏం నచ్చింది? Paneer, super girl. Okay madam మీరు చెప్పండి. సూపర్. నేను అసలు వంకాయ పూర్ణం తినను అని చెప్పినా కదా, అసలు వంకాయనే తినను. కానీ అలా వంకాయ పూర్ణం బాగుంది అనేసరికి నేను కూడా టేస్ట్ చేసిన, చాలా బాగుంది, నిజంగానే మంచిగా ఉంది. చెట్ల కిందికి వచ్చి వంటలు చేసుకొని తినాలని ఎప్పటి నుంచో కోరిక ఉండే. ఈసారి కార్తీక వనభోజనాలకు వచ్చినాం, మంచిగా వంటలు వండుకున్నాం, మంచిగా ప్రశాంతంగా అయితే తిన్నాం. అందరూ enjoy చేసిర్రు. కుటుంబం కుటుంబంకి ర్యాంపు పెరగడానికి ఈ వనభోజనాలు అనేవి చాలా ఉపయోగపడతాయి. మీరు కూడా ప్లాన్ చేయరి, వనభోజనాలకు వెళ్ళుర్రి, అందరితోటి మంచి రిలేషన్షిప్ పెంచుకోరి. సక్సెస్ఫుల్గా karthika masam నదీ స్నానం, ముక్తేశ్వర్ మహారాజ్ కాళేశ్వరంలో దర్శనం చేసుకున్నాం. జై బలో ముక్తేశ్వర్ మహారాజ్కి, ధర్మపురి లక్ష్మీ నారసింహ గోవిందా, హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. రాత్రి కాళేశ్వరంకి వచ్చేసినాం. నైట్ 11 అయింది. ఆల్రెడీ రూములు బుక్ చేసి ఉండే. రూమ్లో వచ్చేసి పడుకొని పొద్దున్నే 6 గంటలకు లేచి గోదావరికి వచ్చినాం. గోదావరి స్నానం అవుతా ఉంది అందరిది. ఒకసారి గోదావరిని చూపిస్తా చూడండి. ఎదురుగా సూర్యుడు, సూర్యోదయం అయింది. గోదావరి, మన వాళ్ళు అక్కడ స్నానాలు చేస్తూ ఉన్నారు, దీపాలు వదులుతున్నారు, దీపాలు కనబడుతున్నాయి కదా.
మేమైతే ఇన్నే స్నానాలు చేసినాము. ఇక్కడ లోతు ఏం లేదు, తక్కువ లోతే ఉంది. కాకపోతే కొందరు ఏం చేస్తారంటే ఆడ బోట్ ఉంది కదా, బోట్ ఎక్కి అవతల గట్టుకు పోయి ఆడ స్నానాలు చేసి మంచిగా అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వస్తారు. ఇక ఎవరి కంఫర్ట్ వాళ్ళది. ఇక నదిలో స్నానాలు అయితే అయిపోయినాయి. నది స్నానం అయిపోయినాక కార్తీక మాసంలో ఇంకా దీపాలు అయితే వదులుడు ఆనవాయితీ మనకు, ఇక మన సంస్కృతి సంప్రదాయం. ఇక అందుకనే మా చిన్నమామ మా చిన్నత్త అయితే నదిలో దీపాలు అయితే వదిలేస్తున్నారు. ఇక ఇప్పుడు మా వంతు వచ్చేసింది.
నదీ స్నానం అయిపోయింది, దీపాలు వదలడం కూడా అయిపోయింది.
మేము కూడా, నేను, చిట్టి, మా ఆవిడ, చిన్నోడు నలుగురం కలిసి మేము కూడా నదిలో దీపాలు వదిలేసినాం.
హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్, హర్ హర్ మహాదేవ్. జై బోలో ముక్తేశ్వర్ మహారాజ్ కీ.
ఆ ఎదురుగా కనబడుతున్నాయిగా నీళ్ళు, అది ప్రాణహిత. అట్లొచ్చి ఒక గీడ కలుస్తుంది. ఇదేమో గోదావరి, ఈడ కలుస్తుంది. ఇది సంగమం అనమాట. లోపటి నుంచి సరస్వతి వస్తుందంట. ప్రాణహిత, గోదావరి, సరస్వతి కలిపి త్రివేణి సంగమం కాళేశ్వరం. వా, నీళ్ళు కొంచెం తగ్గినాయి. మామూలుగా వర్షాకాలం అయితే ఇగో ఇక్కడ దాకా వస్తాయి, ఫ్లో ఫుల్ ఉంటుంది అప్పుడు. ఇప్పుడు తగ్గినాయి, గీడ దాకా పోయినాయి కదా. ఇంకొక నెల అయితే ఇంకా ముందలిపోతాయి, మంచిగా ఉంటాయి. ఇంకా అప్పుడు ఇంకా బాగుంటుంది, బ్లూ కలర్లో అయిపోతాయి అప్పుడు నీళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ బ్లూ కలర్లోనే ఉన్నాయి. నదీ స్నానం అయిపోయినాక ఇలాగ మన పితృతర్పణాలు ఎవరైనా పెట్టాలనుకుంటే అక్కడ గట్టు కనబడుతుంది, గట్టుకు రైట్ సైడ్లోనే ఉంటారు అయ్యగారులంతా. ఇక్కడే అనమాట మొత్తం అయ్యగారులు ఉంటారు. పూజ సామాను కూడా దొరుకుతుంది. వచ్చేసి తర్పణ పూజలు చేయించుకోవచ్చు. అయ్యగారు దక్షిణ 1000 రూపాయలు, మళ్ళా పూజ సామాన్ అలాగే, పూజ సామాన్ ఎంత అయితే అంత. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవాలయం తూర్పు ద్వారం. చలో ఇది మెయిన్ ఎంట్రన్స్, దర్శనానికి వెళ్దాం పదండి. సక్సెస్ఫుల్గా karthika masam నదీ స్నానం ముక్తేశ్వర్ మహారాజ్ కాళేశ్వరంలో దర్శనం చేసుకున్నాం. జై బలో ముక్తేశ్వర్ మహారాజ్ కి జై, బలో ముక్తేశ్వర్ మహారాజ్ కి. హర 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 హర. కాళేశ్వరంకి వచ్చినాక నైట్ స్టే చేయాలనుకుంటే మనకి ఇక్కడ చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. టెంపుల్కి దగ్గర కొన్ని రూములు ఉన్నాయి, కానీ తక్కువ రూములు అనమాట. అంటే 3 3 రూములు, 4 4 రూములు. ఓన్లీ ఒక family 2 ఫ్యామిలీలు వస్తే అక్కడ కూడా ఉండొచ్చు. తర్వాత ఒక పెద్ద గ్రూప్ వచ్చిర్రు అనుకోండి, అంటే ఒక 20 మంది పైన 40 మంది అలా వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కువ రూములు కావాల్సి వస్తుంది. మేము కూడా ఇప్పుడు ఏంటంటే ఒక 22 మంది వచ్చినాం. మాకు కూడా ఒక 8 రూముల దాకా తీసుకోవాలనుకున్నాం. కాబట్టి మేమేం చేసినామంటే రూమ్ల గురించి వెతికి ఉండే నేను. మనకు కాళేశ్వరంలో హరిత రిసార్ట్స్ అయితే ఉంది గవర్నమెంట్ది, దాంట్లో కూడా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే వెళ్ళిన అడ్వాన్స్గా బుక్ చేయాలి, అంటే ముందే బుక్ చేయాలి. ఒకవేళ హరితాలు అయిపోయినాయి, నెక్స్ట్ పరిస్థితి ఏంది, ఇంకా పెద్ద పెద్ద రూములు కావాలంటే హరిత దగ్గరలోనే రైట్ సైడ్లో ఒక పెద్ద లాడ్జ్ అయితే ఉంది. లాడ్జ్ పైన ఫంక్షన్ హాల్ కూడా ఉంది, అంటే పెద్ద హాల్ అన్నమాట. మీకు కాళేశ్వరంలో రూమ్ బుక్ చేసుకోవాలంటే కళ్ళు మూసుకొని నేను చూపించే లాడ్జ్ బుక్ చేసుకోండి, నైట్ స్టే హాయిగా చేయొచ్చు. ఈ లాడ్జ్ వచ్చేసి ఎస్ఎస్ఆర్ అని లాడ్జ్ అండ్ కన్వెన్షన్ హాల్. ఇది బిల్డింగ్ కదా, కింద నాన్ ఏసీ ఉంటుంది, పైన ఏసీ ఉంటుంది. ఆ పైన ఫ్లోర్ అంతా కన్వెన్షన్ హాల్ అనమాట.
మనం ఇక్కడ ఏమన్నా దావత్ చేసుకోవాలనుకుంటే మంచి దావత్ కూడా చేయొచ్చు. ఫంక్షన్ హాల్ కూడా ఉంది ఇక్కడ, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఇది వచ్చేసి రిసెప్షన్. ఇగో ఈ క్యాండిడేట్ పేరు బ్రో, ఏం పేరు నీ పేరు? శశిధర్. శశిధర్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మీకు ఇక్కడ కనబడుతుంది, లేదంటే నేను డిస్క్రిప్షన్లో పెడతా.
ఇంకొక పర్సన్ కూడా ఉన్నాడు, రాజు అని.
మంచి మనోళ్ళు సండే స్పెషల్ వంట చేసుకుంటారు ఈడ. రాజు, ఇతని పేరు రాజు.
వీళ్ళిద్దరి కాంటాక్ట్ నెంబర్స్ డిస్క్రిప్షన్లో పెడతా. మంచిగా రండి కాళేశ్వరంకి, ఈ లాడ్జ్ బుక్ చేసుకోండి, enjoy చేయండి. ప్లస్ పాయింట్ ఇక్కడ ఏంటంటే పెద్ద రూములు మాత్రం పెద్దగా ఉన్నాయి. నాన్ ఏసీ అయినా ఏసీ అయినా చాలా విశాలంగా ఉన్నాయి. ఈజీగా ఒక రూమ్లో నలుగురు అయితే మంచిగా పడుకోవచ్చు. ఒకవేళ ఎక్స్ట్రా కావాలనుకున్నా కూడా వీళ్ళు బెడ్లు ప్రొవైడ్ చేస్తారు, బెడ్షీట్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మెయింటెనెన్స్ మంచిగా ఉంది. ప్లస్ మెయిన్ ఏంటంటే వీళ్ళ కోఆపరేషన్ బాగుంది. రాత్రి మేము 11, 11:30కి వచ్చినాము. అప్పటి వరకు వీళ్ళే మాకు ఫోన్లు చేసి అన్న ఎప్పుడు వస్తారు, ఎంత టైం పడుతుంది అని అడిగి మెలకువతోటి ఉండి మేము వచ్చినాక మాకు రూమ్లన్నీ చూపించి కావాల్సిన బెడ్షీట్లు అన్నీ ఇచ్చేసి అన్నీ చూసి, సో మీరు కూడా కాళేశ్వరం వస్తే ప్లాన్ చేసుకోండి. ఓకే, మనకు కాళేశ్వరంలో ఇంకొక స్పెషల్ టెంపుల్ కూడా ఉంది. అదేంటంటే ఆది ముక్తేశ్వర స్వామి టెంపుల్. మనకు అక్కడ ఫస్ట్ ఇప్పుడు దర్శనం చేసుకున్నాం కదా, అది మెయిన్ ముక్తేశ్వర స్వామి టెంపుల్ ప్లస్ ఆది ముక్తేశ్వర స్వామి టెంపుల్. ఇప్పుడు అక్కడికే వచ్చినాము. ఇది ఎక్కడికి ఎట్లా వెళ్ళాలంటే మనకి కాళేశ్వరం లోపలికి వచ్చేటప్పుడు టోల్ గేట్ లాగా వస్తుంది. ఆ టోల్ గేట్ కంటే ముందు లెఫ్ట్ ఒక రోడ్ వస్తుంది. ఆ రోడ్ తీసుకోగానే ఆది ముక్తేశ్వర స్వామి కమాన్ ఒకటి కనబడుతుంది, టెంపుల్కి రావచ్చు. మేము ఇప్పుడు అక్కడికే వచ్చినాం, దర్శనానికి వెళ్తున్నాం. మీకు కూడా దర్శనం చేపిస్తారండి.
శ్రీ ఆది ముక్తేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది, చాలా పురాతనమైంది అనుకుంటా. ఓన్లీ కర్రతో ఉన్నటువంటి ధ్వజస్తంభమే ఇది. అదే చెక్క.
యాక్చువల్గా కాళేశ్వరంలో అసలు టెంపుల్ ఇదే అంట. ఇక్కడ లోకల్లో ఇప్పుడు మేము హోటల్ రూమ్ తీసుకున్నాం కదా, వాళ్ళు చెప్పిర్రు, లోకల్ వాళ్ళు చెప్పిర్రు అనమాట. సో మీరు కూడా ఎవరైనా కాళేశ్వరం వస్తే స్వామివారి దర్శనం చేసుకోండి, ఇక్కడికి వచ్చి ఆది ముక్తేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకోండి, మిస్ కాకుండా. ఆది ముక్తేశ్వర స్వామి దర్శనం అయిపోయింది. ఇక ఇక్కడనే వంటలు చేసుకుని తిందామని అయితే ప్లాన్ చేసినాం. అది దాటి కొంచెం ముందరకు రానే రైట్ సైడ్ ఒక పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంది. అక్కడే వాటర్ ఫెసిలిటీ ఉంది, కిరాణా షాప్ ఉంది. అంటే మనకి ఇంకేమైనా కావాలనుకుంటే ఒక అయితే జాగా చూసి లోపలికి అయితే వచ్చినాం. మొత్తం చెట్ల కింద అయితే బండ్లు పెట్టేసుకొని అందరూ వంటలు అయితే స్టార్ట్ చేసిర్రు. మేము కూడా ఒక జాగా చూసినాం, జాగా చూసి వంట అయితే స్టార్ట్ చేసినాం. జాగా చూపిస్తా చూడరు ఫస్ట్ అయితే.
ఇదంతా ఓపెన్ ఏరియా, మొత్తం ఓపెన్ గ్రౌండ్, చెట్లు, ఇగో చెట్ల కింద మొత్తం నీడ. ఎక్కడ పోయినా ఇక నీడలు అయితే మస్తుగా ఉన్నాయి, ఎక్కడ పోయినా వంటలు చేసుకోవచ్చు.
ఇక అందరూ అన్ని రకాల వంటలు చేసుకుంటారు. మనమేమో వెజ్జే చేసుకుంటున్నాం, కానీ ఈడ యాటలు కోసిర్రు, మంచిగా దావతులు అయితే చేస్తూ ఉన్నారు. ఈడ కూడా చేసుకోవచ్చు అంట. ఇక మీరు కూడా ప్లాన్ చేసుకోరు, ఇక లేట్ ఎందుకు. కానీ మనమైతే ఇప్పుడు karthika masam vana bhojanalu కాబట్టి ఓన్లీ వెజ్జే. గాడ కార్ వస్తుంది కదా, గదే వచ్చే రోడ్డు, ఆ లోపలికి రావాలి, గదే మెయిన్ రోడ్ అనమాట. ఇటు సైడ్ పోతే ఆది ముక్తేశ్వర్ టెంపుల్ పోతాం మెయిన్ రోడ్లో, రైట్ సైడ్ పోతే మళ్ళీ మెయిన్ టెంపుల్కి వెళ్తాం. ఇట్లా రైట్ సైడ్ పోతే మన భూపాలపల్లి అనమాట. ఇది మన అడ్డా. ఆల్రెడీ అందరూ పనులల్లో బిజీ అయిపోయారు. మా భీమసేనునికి సొరకాయ అప్పచెప్పారు. ఏం సంగతి, ఏం నడుస్తుంది?
సొరకాయ నడుస్తుంది.
సొరకాయ నడుస్తుందా?
పీల్ చేస్తున్నా ఇప్పుడైతే. ఎమ్మటే పప్పుచారు చేయడమే.
ఓకే ఓకే, నీకు తగ్గట్టుగానే పని చెప్పిరుగా.
మరి పప్పుచారు కోసం అని
పవన్కి ఏమో మిర్చి పని అప్ప చెప్పిర్రు.
ఆయన తగ్గట్టు పని పెట్టిర్రు.
మీ ఓకే, ఇక్కడ మేడంకి ఉల్లిపాయ కటింగ్ వర్క్. అచ్చా, మీకు బైంగన్ మసాలా పని పెట్టిర్రు. మా చీఫ్ చెఫ్ ఏమో కటింగ్లో బిజీగా ఉంది. ఈ మేడం గారే మా chief chef, main chef, carrot కటింగ్లో బిజీగా ఉన్నారనమాట. ఇంకొక సెకండ్ చీఫ్ చెఫ్, అసిస్టెంట్ చెఫ్ అంట.
మేము అసిస్టెంట్ అండి.
అసిస్టెంట్ చెఫ్ గిన్నెలు కడుగుతుంది ప్రస్తుతానికి.
గిన్నెలు కడగలేదు, గిన్నె స్టవ్ మీద పెడుతున్నాం.
కడగట్లేరా? స్టవ్ మీద పెడుతురా? ఓకే. ఇంకొక మీడియం లెవెల్ చెఫ్ ఏమో చేస్తుంది, పని చేస్తున్నట్టు చేస్తుంది, కానీ మరి పని చేస్తుందో లేదో తెలియదు. ఓ చింతపండులో ఉప్పు వేసి నానబెడుతుంది మరి. ఓకే, మా అత్త ఏమైనా పని చెప్పమని అడుగుతుంది, కట్ చేస్తున్నా.
కూరగాయలు కట్ చేస్తున్నా.
ఓకే ఓకే ఓకే.
కట్టాలు కదా.
ఇక మిగతా వాళ్ళు మాత్రం మా బాబాయ్ మొబైల్లో బిజీగా ఉన్నాడు, తర్వాత తాత బిజీగా ఉన్నాడు, చారంకుల్ పాటలు వింటా ఉన్నాడు, డ్రైవర్ సాబ్ రెస్ట్ మోడ్లో ఉన్నాడు. మా ఇద్దరు మామలు ఖాళీ కూసురు, ఏం చేద్దామని ఆలోచిస్తుర్రు. అది దొరుకుతాయి కానీ నేను చెప్పా, నాకు తెలుసు అడ్రస్ ఏడుందో.
కొంచెం మూతలు పోయి.
మా చిన్నమ్మ ఇప్పుడే వచ్చింది, కత్తులు పట్టుకొని వచ్చింది, కథం వేసేస్తుంది కావచ్చు ఇప్పుడు. మొత్తానికైతే వంట కార్యక్రమాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈ ఒక్కొక్కరు అందరూ బిజీ బిజీగానే ఉన్నారు. చూసిరు కదా, మీరు కూడా మరి కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళిరా? వెళ్ళకపోతే వెంటనే ప్లాన్ చేయరి. ఫ్యామిలీసు, ఫ్రెండ్ ఫ్యామిలీస్ కానీ, కొలీగ్ ఫ్యామిలీస్ కానీ, మన అపార్ట్మెంట్లో ఉంటే, ఇంటి పక్కన ఉంటే, ఇంట్లో వాళ్ళు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ప్లాన్ చేయొచ్చు. ప్లాన్ చేసి ఆరామ్సే బయటికి పోండి, మంచిగా చెట్ల కింద వంటలు వేసుకోరి, మంచిగా ఆరామ్సే తినుర్రి, టైంని స్పెండ్ చేయరి. దీనివల్ల ఏంటంటే ఒకరికి ఒకరికి కమ్యూనికేషన్ పెరగనీకి, ఇదంతా ఒకరితో ఒకరికి మంచి బంధాన్ని పెంచుకోవడం కోసమే ఇలాంటివి మన పాతకాలంలో మన పెద్దలు అయితే కనిపెట్టిర్రు. కార్తీక మాసంలో వనభోజనాలకు పోవాలని చెప్పేసి కుటుంబం కుటుంబంకి ర్యాంపో పెరగడానికి ఈ వనభోజనాలు అనేవి చాలా ఉపయోగపడతాయి. మీరు కూడా ప్లాన్ చేయరి, వనభోజనాలకు వెళ్ళుర్రి, అందరితోటి మంచి రిలేషన్షిప్ పెంచుకోరి. చెప్పడం మర్చిపోయినా కదా, మా పొట్టి బుడంకాయ ఏం చేస్తుందో చూపిస్తారా రీ.
చిట్టి ఏం చేస్తున్నావు? ఎక్కడ రాస్తున్నావు? ఏం పేరు నీ పేరు? అబ్బా, స్పెల్లింగ్ వచ్చా నీకు? ఏం పేరు చెప్పు. Oh my God, SARMISTA. వా, సూపర్ గర్ల్, సూపర్గా రాశావు కదా. గుడ్ గర్ల్, గుడ్ అయినా సార్. ఏ కమా, వెజ్ బిర్యానీకి పోపు రెడీ అయింది. కరివేపాకు, క్యారెట్, ఆలుగడ్డ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మసాలా.
బిర్యానీ అన్నానికి పోపు చేసిన కలుపుతున్నా మాడిపోకుండా.
ఓకే ఓకే ఓకే,
వెజిటేబుల్స్ చేసినాము. తర్వాత వాటర్ పోయాలి.
ఏం నడుస్తుంది? వెజ్ బిర్యానీయా?
వెజ్ బిర్యానీ చేస్తున్నాము, పోపు అయింది.
ఓకే. ఓ బజ్జీ మిర్చి కోసం పవన్ అండ్ అరే లడ్డు ఇద్దరు బాగా కష్టపడ్డారు. మన చీఫ్ చెఫ్ ఇంకా రంగంలో దిగిండు.
వేస్తూనే ఉంది.
Owner of veg biryani.
చేసుడు.
ఓ వీడియో చేస్తుండు. అరే ఏం చేస్తున్నావురా? స్టవ్ ముట్టిస్తుండు. వామ్మో, వీడు కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఏ వెరీ గుడ్ బాయ్. ఓ నువ్వు కూడా ఒక పని చేస్తావు అయితే. శ్రేయాస్ గారు కూడా పని చేస్తా ఉన్నాడు. Very good boy. వామ్మో, ఈ చెట్ల కింద మనం ఉన్నామా చిట్టి?
అవును పప్పా.
వా, మంచి నీడ ఉంది కదా చిట్టి.
అవును పప్పా.
బాగుందా? నీకు నచ్చిందా?
నచ్చింది.
మన వంకాయ మసాలా చీఫ్ చెఫ్ వచ్చిర్రు ఇప్పుడే. ఎక్కడి నుంచి అంటే ఇప్పుడే hyderabad నుంచి ఇంపోర్ట్ చేసినాం. ఇప్పుడే వచ్చిర్రు, ఇక వంట స్టార్ట్ చేసిర్రు. వంకాయ మసాలా స్పెషలిస్ట్ అనమాట. చూడండి మా సుజాత ఆంటీ వంకాయ మసాలా స్పెషలిస్ట్. మా వాళ్ళు మంచి డిస్కషన్ పెట్టిర్రు, ఒకసారి వినిపిస్తా రారి.
రాగి గ్లాసులు వాటర్ వేస్తున్నావు కదా, దాని వల్ల ఉపయోగాలు ఏంటివి?
ఫిల్టర్ ప్యూర్ అవుతాయి వాటర్, ఆరోగ్యానికి మంచిది.
అట్లనా? ఏం మొక్కలు నొప్పి రావా?
రావు. అంటే ఇవాళ తాగంగానే రేపే తక్కువ కాదు, టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఇవాళ తాగంగానే రేపు తక్కువ అని అనకూడదు. ప్రకృతి సహజ సిద్ధంగా ఆరోగ్యానికి చాలా మంచిది.
న్యాచురల్ అన్నమాట. ప్రకృతి ప్రకృతి సహజ సిద్ధంగా రాగి వాటర్ తాగితే ఆరోగ్యానికి మంచిది.
నీళ్లు తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా లాభాలు. వెంటనే రిజల్ట్
వాళ్ళకి రావు,
వామ్మో, మామూలుగా చెప్తలేరు వీళ్ళు. మా అమ్మ ఉండి ఉండి ఏమో స్టార్ట్ చేస్తుండు, ఏమో చేస్తున్నాడు అంటే చూద్దాం. మామ ఏమో చేస్తున్నావు?
మిర్చి,
మిర్చియా?
ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ బజ్జీ, ఉల్లిగడ్డ బజ్జీ.
అచ్చా, ఉల్లిగడ్డ బజ్జీ అంట. వావ్, మొత్తం అవి బజ్జీలు వదిలేసి ఇదే తింటారేమో అందరూ. వావ్, పూరీలు రెడీ అవుతున్నాయి. వామ్మో, బజ్జీల కాడ మస్తు మందుర్రు. చేసేటోళ్ళు ఎక్కువరు, మరి తినేటోళ్ళు ఎంతమంది చూడాలి. మనం వనభోజనాలకు వచ్చినాం కాబట్టి చెట్ల కింద వంటలు చేసినాం, అన్నీ తయారు చేసుకున్నాం. అలాగనే మనం ఎక్కడైతే ఉంటామో అక్కడ ఫస్ట్ అయితే ఉన్న ప్లేస్ని దేవతల్లాగా పూజిస్తాం కాబట్టి మన కల్చర్లో అక్కడ నైవేద్యం పెట్టడం అయితే మన సంస్కృతి. ఇప్పుడు చేసిన వంటలన్నింటినీ నైవేద్యం లాగా తయారు చేసి అమ్మవారికి అయితే సమర్పించుకుంటున్నాం.
యాక్చువల్గా మనం వేప చెట్టు కింద ఉన్నాం. మన దేశంలోనే ఎంతోమంది దేవతలాగా పూజిస్తారు. అలాగనే ఇప్పుడు చేసిన వంటలన్నీ అమ్మగారికి సమర్పిస్తున్నాం.
వంటలు అయిపోయినాయి, ఇంకా భోజనాలు చేసుడే లేటు. ఒకసారి ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఏమేమి చేసిరో చూపిస్తా.
ఇక్కడ బగారా, వంకాయ మసాలా,
మర్చి,
గోంగూర పచ్చడి,
బజ్జీలు, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, పూరీలు, పప్పు చారు, ప్రయామ్స్, పన్నీర్ కర్రీ.
మీరు వెరైటీ పెట్టుకురండి అన్ని. పన్నీర్ కర్రీ.
తక్కువ టైంలో ఇన్ని ఐటమ్లు చేసిన మహిళా మండలికి జై హో. చలో ఇక భోజనాలు చేద్దాం, టేస్ట్లు ఎట్లున్నాయో తినుకుంటూ చెప్తా.
మామ ఎట్లా ఉంది ఫుడ్? ఏం నచ్చింది ఐటమ్?
ఎక్సలెంట్ ఉంది.
ఎక్సలెంట్ ఉందా? ఏం నచ్చింది?
మమత దక్కిన సాంబార్ బలం.
సూపర్ అంట. శ్రేయస్ బాగుందా బేటా? ఏం నచ్చిందిరా?
బ్యాట్ నచ్చినాయి, బ్యాట్ నచ్చినాయి ఆయన.
బజ్జీ అంట. అంకుల్ మీకు
మిరపకాయ బజ్జీ
సూపరా? చిట్టి ఏం నచ్చింది? పన్నీర్ సూపర్ గర్ల్. అన్నా ఏం నచ్చిందన్నా? బాగున్నాయా వంటలు?
భోజనం బ్రహ్మాండంగా ఉంది.
అంతేనా? మా డ్రైవర్ సాబు సూపర్ క్యాండిడేట్. కూరగాయలు ఏం నచ్చినాయి ఏమన్నా వంటలు?
వంకాయ కర్రీ.
వంకాయ కర్రీ సూపర్. మామయ్య
ఆలు బిర్యానీ బాగుంది.
మా చిన్న మామ. బాబాయ్
అన్ని మంచిగా ఉన్నాయి.
అన్ని బాగున్నాయా? మా బాబాయ్, మా తాత,
మిర్చి, వంకాయ బజ్జీ, బ్యాటు, బగారా, ఆల్ రౌండ్ సూపర్.
Super. తాత హోటల్ ఉంది, తాతనే ఆ సర్టిఫైడ్ చేసిండంటే ఇలా వంటలు అదుర్స్ అన్నట్టే.
నువ్వు కూడా సూపర్.
ఇక బాబు హోటల్ మేనేజ్మెంట్ చెప్పండి, ఏం నచ్చాయి?
వంకాయ మసాలా సూపర్ ఉంది, వెదర్ కూడా సూపర్ ఉంది.
అదిరిపోయిందా? ఓ కేకా. అమ్మమ్మ వంటలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి,
అన్ని బాగున్నాయా? ఓకే మేడం, వంకాయ పూర్ణం సూపర్,
వంకాయ పూర్ణం సూపర్, మిర్చీలు పూరి పెట్టుకుని సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఓకే
అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి.
ఓకే మేడం, ఓ highlight Highlight.
అందరితో తినడం ఇంకా బాగుంది. We are enjoying.
భోజనం బాగుంది, చాలా బాగుంది.
ఓకే అమ్మా.
ఐటమ్స్
ఓకే మేడం మీరు చెప్పండి.
నాకు నచ్చిన మిరపకాయ బజ్జీ
సూపర్. చిన్నమ్మ ఎట్లా ఉన్నాయి వంటలు?
పూరి పన్నీర్ కూర సూపర్.
వా అదుర్సా
అన్ని చెప్పారు కదా, ఇంకేం చెప్పాలి ఇంకా?
అక్క?
అన్ని బాగున్నాయి.
అన్నీ బాగున్నాయా?
పూరి పన్నీరు కర్రీ బాగుంది కాంబినేషన్.
ఓ సూపర్. ఆంటీ వంకాయ మసాలా ఫేమస్.
ఏడు బాలం
వంకాయ సూపర్ ఉంది. మా ఆయన మిస్ అవుతుండు.
ఏడు
అయ్యో.
మిరపకాయ బజ్జీ రెండు ఇష్టము, మిస్ అవుతుండు.
ఓకే
తింటాను కూడా అదృష్టం ఉండాలిగా.
అంతే.
సూపర్.
ఆంటీ వంటలు ఎలా ఉన్నాయి, తిన్నారా?
సూపర్ ఉన్నాయి. వంకాయ మసాలా బాగుంది. నేను తినాను కానీ ఇవాళ తింటున్నా.
ఓకే అవునా? నేను కూడా అసలు వంకాయ తిననే తినను, కానీ వనభోజనాల స్పెషల్ వంకాయ మసాలా అన్నారు కాబట్టి వీళ్ళ కోసం తింటున్నా. ప్లస్ అందరు ఆల్రెడీ బాగుందన్నారు కాబట్టి పక్కా తినుడే. ఇక ఫ్లో ఏమైంది?
ఆ ఫ్లో మిస్ అయింది, అన్ని మిస్ అయినా గ్లాస్ మిస్ అయిందంట.
అరే తాత, ఆ గ్లాస్ ప్రోగ్రామ్ మళ్ళీ సెట్ చేద్దాం, దాన్ని ధూమ్ తడకలాగానే.
అప్పటి వరకు యాది కోసం రాము, ఇప్పుడే లిస్ట్ పేరు రాసుకొని పెట్టుకో.
Okay okay right right. Next మన తెలంగాణ స్పెషల్ దావత్ అయితే ప్లాన్ చేయమంటుండు తాత, పక్కా ప్లాన్ చేసుడే. గీతా అండి వంటలు ఎట్లున్నాయి?
కానీ గోంగూర చట్నీ కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది.
సూపర్.
సూపర్ ఉన్నాయా? ఏం నచ్చింది?
వంకాయ మసాలా నా ఫేవరెట్.
లతక్క?
Full enjoy.
నాకైతే పన్నీరు పూరి.
Puri super. Pavan master chef, ఇవాళ వంటలు దడదడలాడించినావు కదా, ఏం నచ్చినాయి?
ఏంటి అన్నీ నచ్చాయి,
అన్నీ నచ్చినాయా?
ప్రేమ చేసినాం, అన్నీ నచ్చాలి.
మేడం
చెప్పండి.
తింటున్నావా?
తినాలిగా, తప్పదు ఇప్పుడు.
అవునా, ఆకలి అవుతుందా?
ఘోరంగా.
వంటలు చేసే వాళ్ళకి ఆకలి కాదు కదా మేడం,
అందుకే కావట్లేదు, పెట్టింది అది పడేయకుండా తినాలి కదా అని చెప్పి తింటున్నాను.
ఓకే, మరి ఏం నచ్చినాయి?
ఆహా, నోరు ఊరుతుంది.
ఏంటిది?
ఫస్ట్ వంకాయ పూర్ణం, పన్నీరు, మిరపకాయ బజ్జీ,
వెళ్ళి
ఓకే
పూరి, అన్ని, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి.
ఓకే ఓకే. అమ్మా ఫైనల్గా నేను అసలు వంకాయ పూర్ణం తినను అని చెప్పినా కదా, అసలు వంకాయనే తినను. కానీ అలా వంకాయ పూర్ణం బాగుంది అనేసరికి నేను కూడా టేస్ట్ చేసిన, చాలా బాగుంది, నిజంగానే మంచిగా ఉంది. చెట్ల కిందికి వచ్చి వంటలు చేసుకొని తినాలని ఎప్పటి నుంచో కోరిక ఉండే, ఈసారి కార్తీక వనభోజనాలకు వచ్చినాం, మంచిగా వంటలు వండుకున్నాం, మంచిగా ప్రశాంతంగా అయితే తిన్నాం, అందరూ enjoy చేసిర్రు. నేను ఎప్పుడో లాస్ట్ ఇయర్ అనుకుండే కానీ వనభోజనాలకు పోవాలని, ఈ ఇయర్ వర్కౌట్ అయింది ఫైనల్గా అయితే. కాళేశ్వరం నుంచి సీదా ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి గుడికి అయితే వచ్చేసినాం. 8 గంటల క్లోజింగ్ టైము, కానీ మేము 7:30 వరకు వచ్చేసినాం. దర్శనం కూడా చేసుకున్నాం. ఇక మా వాళ్ళు అందరు దర్శనం చేసుకున్నారు.
జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి. గోవిందా గోవిందా గోవిందా. ఇగో ఈ మేడము అందరం వచ్చినాక లేట్గా వస్తుంది. లక్ష్మీ నరసింహ గోవిందా, లక్ష్మీ నరసింహ గోవిందా, ధర్మపురి లక్ష్మీ నరసింహ గోవిందా. రాత్రి మన ధర్మపురి నుంచి మళ్ళీ వేములవాడ కూడా పోయినాం. వేములవాడలో కూడా దర్శనం అయింది. వేములవాడలో కూడా దర్శనం చేసుకున్నాం. బాగా చీకటి అయిపోయింది. దర్శనం అయిపోయినాక ఇంకా డిన్నర్ చేసేసి అక్కడి నుంచి బయలుదేరి మన hyderabad ఇంటికి వచ్చేసరికి నైట్ 3 గంటలు అయిందనమాట. ఇక ఎక్కడ వాళ్ళు అక్కడ డిస్పర్స్ అయిపోయారు. అది సంగతి. యాక్చువల్గా ramappa, mallur, తర్వాత కాళేశ్వరం అనుకున్నాము. దర్శనాలు చేసుకొని మధ్యలో ఇక్కడ నాగి వనభోజనాలు చేసుకుందామని karthika masam స్పెషల్గా నది స్నానము, వనభోజనాలు, దర్శనాలు అనుకొని ప్లాన్ చేసుకొని బయలుదేరినాం. బయలుదేరింది కాస్త కొలనుపాక. అసలు నా జీవితంలో నేను పోలేదు, ఫస్ట్ టైము కొలనుపాక వెళ్ళినాం. మంచిగా సోమేశ్వర స్వామి టెంపుల్ దర్శనము, నారాయణ గుడి ఉండే, 2 దర్శనాలు అయిపోయినాయి. తర్వాత ramappa పోయినాం. ramappa పోయినాక ఫుల్ పబ్లిక్ ఉండే, స్కూల్ పిల్లలు వాళ్ళందరినీ ఎక్స్కర్షన్ తీసుకొచ్చినట్టు ఫుల్ పబ్లిక్ ఉండే. దర్శనం అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. mallur టీం దర్శనం చేసుకున్నాం. మేము mallur రీచ్ అయ్యేసరికి 5:15 అయింది. పోయి మా కోసమే ఆపిరు. వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని మంచిగా అక్కడి నుంచి నైటు కాళేశ్వరం పోయినాం వయా మేడారం. మేడారం పోయేసరికి క్లోజ్ అయిపోయింది. బయట నుంచే దండం పెట్టుకొని కాళేశ్వరం పోయి నైట్ నిద్ర చేసి పొద్దున 6 గంటలకు లేచి నది స్నానానికి పోయినాం. తర్వాత వచ్చి దర్శనం చేసుకున్నాం. దర్శనం మాత్రం సూపర్ అంటే సూపర్ అయింది. మేము వెళ్ళకంటే ముందు పిచ్చి పబ్లిక్ ఉండేనట, కానీ మేము వెళ్ళి 9 గంటలకు వెళ్ళాం. 5-10 నిమిషాలలో దర్శనం అయిపోయింది. బయటకు వచ్చినాం, దర్శనం చేసుకున్నాం. ఆది ముక్తేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. అక్కడే దగ్గరలో వంటలు పెట్టుకొని ఇక భర్పూర్గా వంటలు చేసుకొని మంచిగా తిని బయలుదేరి సాయంత్రం 7 గంటల వరకు ధర్మపురి లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ నుంచి వేములవాడ, వేములవాడ నుంచి సక్సెస్ఫుల్గా అనుకున్న ప్లేసుల కంటే ఎక్కువ ధర్మపురి, వేములవాడ ఇవన్నీ చూసుకొని ఇంటికి అయితే వచ్చేసినాం. మొత్తానికి karthika masam వన భోజనాలకు వెళ్ళాలనుకున్న నా కల నెరవేరింది. అందరూ హ్యాపీ, నేను ఫుల్ హ్యాపీ. నాకు మా ఆవిడ ఫుల్ హెల్ప్ చేసింది. వంటల దగ్గర కూడా గీతా ఆంటీ వాళ్ళు, మా లతక్క, తర్వాత మనం వచ్చిన టీం అందరూ, మా మేనత్త, చిన్నమ్మ కానీ, అమ్మమ్మ కానీ, సుజాత ఆంటీ కానీ, తర్వాత లక్ష్మీ మేడం గారు కానీ, తర్వాత ఇంకొక ట్యూషన్ టీచర్ కానీ అందరూ అసలు ఎవ్వరూ ఖాళీగా కూర్చోలేదు. అందరూ కూర్చొని పనిచేసి మంచిగా టూర్ని సక్సెస్ చేసుకున్నాం. యాక్చువల్గా వనభోజనాల కాన్సెప్టే అదనమాట. చెట్ల కిందికి పోయి అందరం కలిసి కొలుపుగా ఎగబడి వంటలు చేసుకొని తినడమే కాన్సెప్ట్. మన పాతకాలంలో ఈ సిస్టమ్ని అలాగనే కంటిన్యూ చేస్తూ వస్తూ ఉన్నారు. మనం కూడా స్టార్ట్ చేసినాం. పిల్లలు కూడా మస్తు enjoy చేసారు. కుటుంబంతో బయటికి పోతే ఆ మజానే వేరుంటుంది. ఈ కాలంలో ఎవ్వరికి టైం లేదు, టైం లేదు, టైం లేదు, టైం లేదు అంటారు. కొంచెం టైం తీసుకోరి, family తోటి బయటికి పోరి, టైంని స్పెండ్ చేయండి. అదొక మంచి మెమొరీ ఉంటుంది. పిల్లలకు చాలా ఇంపార్టెంట్, తర్వాత మన కుటుంబంలో కూడా చాలా ఇంపార్టెంట్. ఏమంటారు? ఇంకెందుకు లేటు, ప్లాన్ చేయరు మరి. ఇప్పుడున్న కల్చరు సొసైటీలో ఈ వనభోజనాలు అనేవి కంపల్సరీ. ఎందుకంటే పక్క పక్కన ఫ్యామిలీలకు కూడా ఇంట్రాక్షన్ లేకుండా పోయింది, ఎదురుంగ ఎదురుంగ ఫ్యామిలీలో కూడా ఇంట్రాక్షన్ పోయింది. కాబట్టి అందరు కలవాలి అంటే ఇదొక సందర్భం అన్నమాట. కార్తీక మాసమే కాదు, ఎప్పుడైనా పోవచ్చు. మంచిగా అందరూ కలిసి వంటలు చేసుకొని తినురి. ఆ ఫీల్ ఏందనేది మీరు కూడా చూసిరనుకో, మీరు కూడా అంటారు చాలా బాగుంది అని. అందరు కలిసి వంటలు చేసుకుని తింటే ఆ ఎక్స్పీరియన్స్ వేరుంటుంది. సో మేమైతే మొత్తానికి పోయినాం, ఫుల్ enjoy చేసినాం. నాకేమనిపించింది అంటే ఇలాంటివి రెగ్యులర్గా చేద్దామనేది నేను కూడా అనుకుంటున్నా. ఇంక ఇప్పటి నుంచి అయితే అన్నీ ప్లాన్ చేస్తా. వీలైనప్పుడల్లా 2 డేస్ వీకెండ్, తర్వాత 2-3 డేస్ దగ్గర దగ్గర ఉన్న ప్లేస్లన్నీ కూడా వెళ్ళడానికి అయితే నేను ప్లాన్ చేద్దాం అనుకుంటా ఉన్నా. నాకు ఇది చాలా నచ్చింది. మీకేమనిపించింది? మీకు కూడా నచ్చింది కదా? నచ్చితే ఇంకేంది, మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాతో జాయిన్ కావాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. మనం ఇలా ప్రోగ్రామ్స్ ప్లాన్ చేసుకుందాం. మీకేమైనా ప్లేసెస్ ఉంటే మనకు పింగ్ చేస్తే మనం షెడ్యూల్ చేసుకుందాం, వెళ్దాం, enjoy చేద్దాం. ఏమంటారు? రెడీయా? చలో, వీడియో నచ్చిందా? నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త వీడియోలు వస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చలో, karthika masam వన భోజనాల వీడియోని ఇక్కడితో ఆపేస్తున్నా. నెక్స్ట్ మన నేపాల్ వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తా. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.